Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Andhra chess association ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో ఈ నెల ఇరవైవ తేదీన స్థానిక నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి చెస్ ర్యాంకింగ్ టోర్నమెంట్ వివరాలను ఈ రోజు రామకృష్ణ డిగ్రీ కళాశాలలో జరిగిన సమావేశంలో ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, అధ్యక్షులు doctor G Ravikrishna, tournament chairman Hemanth Reddy, రాష్ట్ర చెస్ సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి రామసుబ్బారెడ్డి, నంద్యాల జిల్లా చెస్ సంఘం సంయుక్త కార్యదర్శి రాజా రమేష్ చక్రవర్తి టోర్నమెంట్ వివరాల పత్రాలను ఆవిష్కరించారు.
నంద్యాల పట్టణంలో ఈ నెల ఇరవైవ తేదీన ఆ, స్టేట్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ, నెరవాటి స్కూల్ నందు స్టేట్ ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్స్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ టోర్నమెంట్స్కి పిల్లలందరూ కూడా six, eight, ten, twelve, fourteen, sixteen, both boys and girls, open and girls సెలక్షన్స్ని జరుగుతుంది. ఈ సెలక్షన్స్లో పార్టిసిపేట్ అయ్యి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ నేషనల్ స్కూల్ గేమ్స్కి ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఈ టోర్నమెంట్స్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వీటికి రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా ఎంట్రీ ఫీజు కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని ఫిక్స్ చేయటం జరిగింది. అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి అయితే కన్సెషన్, ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ కూడా ఇస్తూ గేమ్స్లో పార్టిసిపేట్ అయ్యే అవకాశాన్ని కలిగిస్తున్నారు. ఈ రామ్ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ర- రవికృష్ణ గారి సారథ్యంలో ఈ టోర్నమెంట్స్ అన్ని జరుగుతున్నాయి. ఇవి నెరవాటి స్కూల్లో ఇరవై తేదీన జరుగుతాయి కాబట్టి అందరూ ఈ గేమ్లో రిజిస్టర్ చేసుకుని పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో ఈ నెల ఇరవైవ తేదీ నంద్యాల నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ టోర్నమెంట్ చెస్ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నాము. అందులో ఆరు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది, పన్నెండు, పద్నాలుగు, పది సంవత్స పదహారు సంవత్సరాల లోపు బాలబాలికలు కలిపి ఓపెన్ టోర్నమెంటు, బాలికలకి వేరుగా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ను నిర్వహిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి కూడా చెస్ క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. ఈ టోర్నమెంట్లో విజేతలకి బహుమతులు ఇవ్వడంతో పాటు చెస్ జాతీయ స్థాయి స్కూల్ చెస్ టోర్నమెంట్లో పాల్గొనే రాష్ట్ర స్థాయి టీంని కూడా ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పాల్గొనవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం, చెస్ ప్లేయర్స్ అందరినీ కూడా. ఇది ర్యాంకింగ్ టోర్నమెంట్ కాబట్టి దీంట్లో వారు విజేతలుగా నిలవడమే కాకుండా వారు ఆడిన గేమ్స్కి సంబంధించి పాయింట్స్ ఇవన్నీ, ర్యాంకింగ్ పాయింట్స్ ఇవన్నీ వస్తాయి కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్, అదేవిధంగా సంక్షేమ పాఠశాలల్లో చదివే, కళాశాలల్లో చదివే వారికి ఈ ఫీజులో కూడా, అంటే ఎంట్రీ ఫీజులో వారికి యాభై శాతం రాయితీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పాల్గొనవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వరల్డ్ చెస్ డే సందర్భంగా నంద్యాల నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆంధ్ర చెస్ అసోసియేషన్ మరియు నంద్యాల డిస్టిక్ చెస్ అసోసియేషన్, క్రీడా భారతి, నంద్యాల క్రీడా భారతి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తారీఖున ర్యాంకింగ్ చెస్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాంకింగ్ టోర్నమెంట్కు ఏపీ చెస్ ఓఆర్జీలో ఎంటర్ చేసుకోవాలి ప్లేయర్సు. ఈ మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు మాత్రం దీనికి అర్హులు. ఇవి under six, eight, ten, twelve, fourteen, sixteen open. Open అంటే గర్ల్స్ బాయ్స్ కలిసి ఆడేదాన్ని ఓపెన్ అంటాం. అదేవిధంగా గర్ల్స్కు సపరేట్గా ఉంటుంది. పన్నెండు వివిధ కేటగిరీలో మొత్తం పన్నెండు విభాగాల్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. వీటికి వెబ్సైట్కు ఏదైనా డౌట్లు ఉన్నవాళ్ళు కళారాధన ఆఫీస్ దగ్గర chess academy, NRG chess academy, అక్కడ మేము ఉంటాము. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు కలిసి వీటి యొక్క ఏపీ చెస్ ఓఆర్జీలో ఎలా చేసుకోవాలా ఎంట్రీ అనే దానికి కూడా సలహాలు ఇస్తాము. అక్కడ వచ్చి కలసవాలని కోరుకుంటున్నాం. ఈ ఇరవై తారీఖు వరల్డ్ చెస్ డే సందర్భంగా నంద్యాలలో ర్యాంకింగ్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కావున నంద్యాల జిల్లా చెస్ క్రీడాకారులతో పాటు రాష్ట్ర స్థాయి క్రీడాకారులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.